ఈ రాసుల వారు మంచి ప్రేమికులు. వీరు చూపించే ప్రేమ ఆకాశమంతా. కోపం అనేది మనిషి సహజ లక్షణాల్లో ఒకటి. ఎవరికైనా ఏదో ఒక సందర్భంలో కోపం రావడం సహజం. అయితే దాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. కొందరు తరచుగా డిస్టర్బ్ అవుతూ నిరాశను కోపం రూపంలో ప్రదర్శిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో అది శృతి మించిపోయి ఎదుటి వారిని హర్ట్ చేయవచ్చు. ఫలితంగా సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే మరికొందరు కోపం ప్రదర్శించే విధానం వేరేగా ఉంటుంది. అది ఇతరులను నొప్పించే స్థాయిలో ఉండదు. కొన్ని రాసుల వారు కోపానికి మూల కారణాలను అర్థం చేసుకుంటారు. స్వీయ అవగాహన ద్వారా కోపాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఆ కోపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తమ లవర్పై ప్రదర్శించరు. ఇలాంటి లక్షణాలు ఉన్న రాసులేంటో చూద్దాం. కుంభం. ఈ రాశివారు ఓపెన్ మైండెడ్ గా ఉంటూ ప్రాక్టికల్ గా ఆలోచిస్తుంటారు. కోపంగా ఉన్నప్పుడు లాజికల్ గా ఆలోచించి పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. కమ్యూనికేషన్ కు విలువ ఇస్తారు. అతిగా ప్రవర్తించకుండా సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. కోపాన్ని కరుణ, శ్రద్ధతో నియంత్రించే సామర్థ్యం వీరి సొంతం. యాంగర్ అనే ఫీలింగ్ నిరాశ, అన్యాయ భావనలకు మూల కారణం. వ్యక్తీకరించే విధానం బట్టి అది రిలేషన్స్ పై ప్రభావం చూపుతుంది. అందుకే వ్యక్తిగత సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి కుంభరాశి వారు కోపం తెచ్చుకున్న సందర్భాల్లో క్షమాపణ చెప్పడానికి వెనుకాడరు. కన్య రాశి. ఈ రాశివారు మనస్సాక్షి ప్రకారం నడుచుకుంటారు. స్పందించే ముందు ఆలోచించడానికి ఇష్టపడతారు. ఆరోపణలు చేయడం కంటే సమస్య పరిష్కారంపై దృష్టి సారిస్తూ ఓ పద్ధతి ప్రకారం తమ కోపాన్ని వ్యక్తం చేయడంలో కన్యారాశి వారు నేర్పులు. స్పష్టమైన కమ్యూనికేషన్ అపార్థాలను నివారిస్తుందని వీరు బలంగా నమ్ముతారు. ప్రాక్టికల్ మనస్తత్వంతో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. ఈ సందర్భంలో కొంత కోపం ప్రదర్శించినా అది ఇతరులను మానసిక క్షోభకు గురిచేసే విధంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆవేశాన్ని అదుపులో ఉంచుకునే సామర్థ్యం వారికి సహజంగా ఉంటుంది. కన్యారాశి వారు ఇతరులను చెప్పుచేతల్లో పెట్టుకోవడంలో సిద్ధహస్తులు. కర్కాటకం. ఈ రాశివారు వివాదాలకు చెక్ పెట్టడానికి, రాజీ కోసం ఎందాకైనా వెళ్తారు. అయితే అనుకోని సందర్భంలో కోపం వస్తే తీవ్రమైన వాదనకు దిగడం కన్నా చర్చల ద్వారా పరిష్కారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకు కారణం కర్కాటక రాశివారు సున్నిత మనస్కులు. కోపాన్ని దూకుడుగా ప్రదర్శించే అవకాశం తక్కువ. హఠాత్తుగా దేనికి రియాక్ట్ అవ్వరు. బాగా ఆలోచించి అడుగు వేస్తారు. పరిస్థితిని బట్టి కోపాన్ని ఏ స్థాయిలో ప్రదర్శించాలో బాగా తెలిసినవారు. అర్థవంతమైన సంభాషణలతో సమస్యకు పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నిస్తారు. వృషభం. సహనం, ప్రాక్టికల్గా వ్యవహరించడం వృషభ రాశి వారి సహజ లక్షణం.
కలత చెందినప్పుడు సమస్య పరిష్కారం కోసం వీరు ఒక అడుగు వెనక్కి వేస్తారు. కోపాన్ని తమకు ఇష్టమైన వారిపై చూపడానికి బదులు తమ భావోద్వేగాలకు పరిష్కారం కనుగొనడానికి ప్రాధాన్యం ఇస్తారు. ఫిజికల్ యాక్టివిటీస్, యోగా, ధ్యానం వంటివి ప్రాక్టీస్ చేస్తూ కోపాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు. కోపాన్ని సానుకూల దిశలోకి మారుస్తూ రిలేషన్షిప్లో అనవసరమైన ఒత్తిడికి చెక్ పెడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.